హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార రిషి దగ్గరికి వస్తుంది కదా. రిషిని వసుధార, సార్ మిమ్మల్ని ఒకటి అడగచ్చా, నాకు హెల్ప్ చేయాలి సార్ అని అంటుంది వసుధార. ఏంటి మేడం గారు చెప్పండి అని అంటాడు రిషి. సార్ నాకు కాస్త బట్టలు తీసుకురావాలి సార్ అని అంటుంది వసుధార. మేడం గారు మీరు సరోజవి వేసుకుంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతాడు రిషి. ఎన్నాళ్ళని తను వేసుకుంటాను సార్, కాబట్టి తనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, తన బట్టలు నేను వేసుకుంటూ ఉంటే తను ఇబ్బంది పడుతుంది, నాకు అంత కంఫర్టబుల్గా అనిపించటం లేదు, కాబట్టి నాకు కాస్త కొత్త డ్రెస్సెస్ తీసుకువస్తారా అని అడుగుతుంది వసుధార. మేడం గారు సరే తీసుకువస్తానండి, కాకపోతే మీకు ఏది నచ్చుతుందో నాకెలా తెలుస్తుంది అని అంటారు రిషి. ఇంకా వసుధార అలా చూస్తూ ఉంటుంది. మేడం గారు మీరు కూడా నాతో వస్తే బాగుంటుందండి, ఎందుకంటే మీకు ఎలాంటి కలర్ ఇష్టం, ఎలాంటివి నచ్చుతాయి అనేది నాకు తెలీదు, కాబట్టి మీరు రావాల్సిందే అని అంటారు రిషి. సార్ నేను కోరుకుంది కూడా అదే సార్ అని మనసులో అనుకుంటుంది వసుధార అని రిషి వెనకాలే వెళ్ళబోతూ ఉంటుంది వసుధార. కరెక్ట్గా అదే టైంకి సరోజ వస్తుంది. ఏంటి బావా ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. ఏయ్ నీకెన్నిసార్లు చెప్పాలి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారని అడగకూడదని, మేడం గారికి డ్రెస్సెస్ కావాలంట, అవి తీసుకురావడానికే వెళ్తున్నాం, మీరు రండి మేడం గారు అని అంటాడు రిషి. వసుధారాకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. నేను వెళ్తే రిషి సార్ నాకు నచ్చినవి తీసుకోమని చెప్తారు, ఒకవేళ నేను వెళ్ళకపోతే సార్కి నచ్చినవి తీసుకువస్తారు. ఒకప్పుడు రిషి సార్ నాకు ఇలాగే సాక్షి అవమానించిందని చెప్పి నాకు కొత్త డ్రెస్సెస్ తీసుకువచ్చారు. ఇప్పుడు కూడా రిషి సార్ అలాంటిదే చేస్తారో లేదో చూద్దాం, వీళ్ళకు కూడా నిరూపణ అవుతుంది అని మనసులో అనుకుంటుంది వసుధారా. ఏంటి తను కూడా నీ వెంట రావాలా, నువ్వే తీసుకురా బావా అని అంటుంది సరోజా. అవును సార్ మీరే వెళ్ళి తీసుకురండి అని అంటుంది వసుధారా. అదేంటి మేడం ఇప్పటి వరకు వస్తానని చెప్పారు కదా, మా సరోజ అన్న మాటలేం పట్టించుకోకండి, రండి మేడం అని అంటాడు రిషి. లేదు సార్ నాకు కాస్త తలనొప్పిగా అనిపిస్తుంది, మీరు వెళ్ళిరండి సార్ అని అంటుంది వసుధార. ఏంటి బావా తను లేకపోతే వెళ్ళలేవా, వెళ్ళు అని ఇంకా సరోజ కూడా రిషిని ఒంటరిగా పంపించేస్తుంది.
రిషి అలా ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. సరోజ వసుధార దగ్గరికి వస్తుంది. చూసావా, మా బావ నేను ఏం చెప్తే అది వింటాడు. తనకి నేనంటే ఇష్టం, కానీ నా బావ బయటపడటం లేదు. తన్ని బయటపడేలా నేను చూస్తాను అని అంటుంది సరోజ. నువ్వు ఎవరు ఏంటి అనేది త్వరలోనే తెలుసుకుంటావులే అని వసుధార అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు ఈ వసుధార ఎందుకని ఎందుకని ఇంత నమ్మకంగా ఉంటుంది? నిజంగా నా బావ రిషి సార్ కాదు కదా, చచ్చా నా బావ రిషి సార్ ఎందుకు అవుతారు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సరోజ. ఇది ఇలా ఉండగా మను తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అదే టైంకి మను దగ్గరికి ఒక సమస్య అనేది వస్తూ ఇంకా స్టూడెంట్స్ అందరూ ఇంకా అలా మను దగ్గరికి వెళ్ళాలనుకుంటారు. కరెక్ట్గా శైలేంద్ర ఆ స్టూడెంట్స్ని చూస్తారు. ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు శైలేంద్ర. మాకు ఒక ప్రాబ్లం వచ్చింది సార్, మను సార్కి చెప్పి సాల్వ్ చేద్దామని వెళ్తున్నాం అని అంటారు. ఏంటి ప్రాబ్లం వచ్చిందా? కాలేజ్లో స్టూడెంట్స్కి ప్రాబ్లం వస్తే మీరు ఆ మను దగ్గరికి వెళ్ళడం ఏంటి? కాలేజ్కి కాబోయే ఎండిని నేను, మీకు ఏదైనా సమస్య వస్తే నా దగ్గరికి రావాలి, నేను సరైన సమస్య పరిష్కారం ఇస్తాను అని అంటాడు శైలేంద్ర. ఇంకా స్టూడెంట్స్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఆలోచిస్తున్నారు? చెప్పండి, మీ సమస్య ఏంటి? ఎలాంటి సమస్యకైనా నేను సొల్యూషన్ చెప్తాను అని అంటాడు శైలేంద్ర. సార్, మాకు ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, కానీ ఒక సబ్జెక్ట్ మాత్రం అసలు కంప్లీట్ అవ్వలేదు. సిక్స్టీ పర్సెంట్ సిలబస్ మాత్రమే కంప్లీట్ అయింది. ఫార్టీ పర్సెంట్ చెప్పకుండా ఆ సార్ రిజైన్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఫార్టీ పర్సెంట్ సిలబస్ ఎవరు కంప్లీట్ చేస్తారు సార్? ఖచ్చితంగా ఇంకొక టీచర్ని రిక్రూట్ చేసుకునేదానికి ఒక టెన్ డేస్ అయినా టైం పడుతుంది. ఈ టెన్ డేస్ ఆ సబ్జెక్ట్లో మేము ఎలా సార్, ఎలా డెప్త్ నాలెడ్జ్ తెచ్చుకునేది? ఇప్పుడు ఆ సిలబస్ త్వరగా కంప్లీట్ అయితే కానీ మేము ఎగ్జామ్లో మంచి మార్క్స్ అనేవి అబ్టైన్ చేసుకోలేం. అలాంటప్పుడు ఆ ఫ్యాకల్టీని మళ్ళీ ఎలా సార్, ఎలా మాకు తీసుకువచ్చి ఇస్తారు? ఆ సబ్జెక్ట్ని మేము ఎలా కంప్లీట్ చేయాలి అని అడుగుతారు స్టూడెంట్స్. అప్పుడే వచ్చిన మను అదంతా ఇంకా వెనకాల నుండి వింటూ ఉంటాడనమాట సైలెంట్గా. వీడు ఏం సమాధానం చెప్తాడో చూద్దామని చెప్పి అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు మను. శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఫార్టీ పర్సెంట్ సిలబస్ అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు కదా, ఎలాగో మీరు సిక్స్టీ పర్సెంట్ వినేసామన్నారు కదా, ఆ సిక్స్టీ పర్సెంటే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్కి వెళ్ళండి అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా మను శైలేంద్ర డెసిషన్ విని షాక్ అయిపోతాడు. సార్ అలా అంటారేంటి సార్, మనం ఎన్ని మార్క్స్కి ఏ క్వశ్చన్ ఇస్తాడో చెప్పలేం కదా, మరి ఆ ఫార్టీ పర్సెంట్ మేము రాయకపోతే మంచి మార్క్స్ ఎలా తెచ్చుకుంటాం సార్ అని అంటారు స్టూడెంట్స్. చూడండి, మన కాలేజ్ కష్టాల్లో ఉంది. మన కాలేజ్కి మంచి రోజులు రావడానికి ఇంకొక వారం రోజులు టైం పడుతుంది. ఆలోగా మంచి ఫ్యాకల్టీని కూడా అరేంజ్ చేయడం అంటే మాటలు కాదు. వాళ్ళకి డబల్ త్రిబుల్ శాలరీస్ ఇచ్చి వాళ్ళని తీసుకురావాలి. అంత సాహసం చేసే బదులు మిమ్మల్ని తగ్గమనడమే బెటర్, డబ్బులు సేవ్ అవుతాయి. ముందు మీరు ఆ సిక్స్టీ పర్సెంట్ సిలబస్ని పర్ఫెక్ట్గా వెళ్ళి చదివి వెళ్ళండి. పాస్ మార్కులు వస్తే చాలు కదా, అందరూ సెంచరీలు కొట్టమని ఎవరు చెప్పటం లేదు కదా, అర్థమైందా అని అంటాడు శైలేంద్ర. ఇంకా మను అయితే అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇటువైపు ఫణీంద్ర కూడా రేయ్ ఈడియట్ అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఇంకా శైలేంద్ర షాక్ అయిపోతాడు. రేయ్ ఏం వాగుతున్నావురా అని అడుగుతారు. డాడ్ అది కాదు డాడీ అని అంటాడు శైలేంద్ర. ఛీ నోరు మూసుకో అని అంటారు ఫణీంద్ర. అదే టైంకి కరెక్ట్గా ఇంకా మను అక్కడికి వెళ్తాడనమాట. సార్ ఏమైంది సార్, ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు మను. స్టూడెంట్స్ సార్ మీ దగ్గరికే వద్దామనుకున్నాం, కానీ శైలేంద్ర సార్ ప్రాబ్లం ఏంటని అడిగేసరికి సార్కి చెప్పాం. సిక్స్టీ పర్సెంట్ సిలబస్ మాత్రమే ఆ సబ్జెక్ట్లో కంప్లీట్ అయింది సార్, మిగతా ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కావటం లేదు సార్ అని అంటారు మనుతో స్టూడెంట్స్. మను ఈ ప్రాబ్లంకి నువ్వే ఎలా అయినా సొల్యూషన్ తీసుకురావాలి అని అంటారు ఫణీంద్ర. సార్ నా దృష్టి ప్రకారం ఇప్పుడు ఎగ్జామ్స్కి ఇంకా వన్ మంతే టైం ఉంది. ఆ ఫార్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవ్వాలంటే నాకు తెలిసి మ్యాక్సిమం ట్వంటీ డేస్ పడుతుంది. ఇంకొక టెన్ డేస్ వీళ్ళకి ప్రిపరేషన్కి టైం దొరుకుతుంది. కాబట్టి నా దగ్గర ఒక ఐడియా ఉంది సార్ అని ఇంకా ఒక ఐడియాని చెప్తాడు మను. మన దగ్గర జూనియర్ ఫ్యాకల్టీస్ ఎలాగో ఉన్నారు కదా సార్, జూనియర్ ఫ్యాకల్టీస్ని బేస్ చేసుకుని మనం కొన్ని రికార్డెడ్ క్లాసెస్ అనేవి స్టూడెంట్స్కి ఇస్తే వాళ్ళ రికార్డెడ్ క్లాసెస్ని వింటారు. వాళ్ళు ఇప్పుడే కాదు ఇంటికి వెళ్ళి కూడా ఆ రికార్డెడ్ క్లాసెస్ని వినొచ్చు. వాటిని మనం అరేంజ్ చేద్దాం సార్. వేరే ఒక కాలేజ్ వాళ్ళ ఫ్యాకల్టీతో టైఅప్ అయి ఆ రికార్డెడ్ క్లాసెస్ని మనం కొంతకి కొనుక్కొని స్టూడెంట్స్కి ఫ్రీగా ఇద్దాం. యూట్యూబ్ లింక్ ద్వారా రికార్డెడ్ క్లాసెస్ అనేవి స్టూడెంట్స్ వింటారు. వాళ్ళకి ఎలాంటి డౌట్ వచ్చినా ఆ ఫ్యాకల్టీకే మెసేజ్ చేసే సదుపాయం కూడా మనం కల్పిద్దాం. ఒకవేళ ఇంకా డౌట్ క్లియర్ అవ్వకపోతే మనం ఇంకొక అరేంజ్మెంట్ లైక్ అప్పటికప్పుడు వచ్చే టెంపరీ ఫ్యాకల్టీ ద్వారా అయినా మేనేజ్ చేయొచ్చు సార్. వారానికి ఒకసారి ఆ ఫ్యాకల్టీని మన కాలేజ్కి రమ్మంటే స్టూడెంట్స్కి ఉన్న డౌట్ అనేది క్లియర్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు సార్ అని అంటాడు మను. వావ్, ఈ ఐడియా నాకు రాలేదేంటి ఛా అని అనుకుంటాడు శైలేంద్ర. వెరీ గుడ్ మను, ఈ ఐడియా చాలా బాగుంది. స్టూడెంట్స్, మను చెప్పిన ఐడియా మీకు నచ్చిందా అని అడుగుతారు. ఎస్ సార్, మాకు బాగా నచ్చింది. కాలేజ్లో మేము ఉండేది కొన్ని గంటలు మాత్రమే, కానీ ఇక్కడి నుండి కాకుండా ఎక్కడ ఉండైనా ఆ క్లాసెస్ అనేది మేము ఫోన్లోనే వినొచ్చు. కాబట్టి ఎక్కువ గంటలు విని త్వరగా సిలబస్ని కంప్లీట్ చేసుకుంటాం sir. Thank you so much sir అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా స్టూడెంట్స్, రేయ్ బుద్ధి తెచ్చుకోరా, బుద్ధి తెచ్చుకో, ఫార్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవ్వలేదంటే నువ్విచ్చే సలహా ఇదారా? ఇంత చిన్న విషయానికే ఇంత నీచంగా దరిద్రంగా ఆలోచించావంటే రేపు కాలేజ్ నీ చేతుల్లో పెడితే ఇంకేం చేస్తావో చిచ్చి అని ఫణీంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. నువ్వు ఎండి పదవి కావాలని మాత్రమే కోరుకుంటున్నావు, కానీ ఆ ఎండి పదవికి కావాల్సిన అర్హతని సంపాదించుకోలేకపోతున్నావు. ఇప్పటికీ ఆలస్యమైందేమీ లేదు. కాలేజ్ గురించి, కాలేజ్ స్టూడెంట్స్ గురించి, ఇక్కడ ఉన్న బ్రాంచెస్ గురించి అవగాహన తెచ్చుకో. తెచ్చుకున్నాక ఎండి అర్హత గురించి ఆలోచించు అని మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రతివాడు నాకు నీతులు చెప్పేవాడే. అయినా ఇంత చిన్న విషయానికే నేను ఎందుకు ఇలా తప్పటడుగు వేశాను? ఛా, లేదు, తెలుసుకోవాలి, కాలేజ్ గురించి తెలుసుకున్నట్టు నటించాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా రిషి అలా బ్యాగ్తో ఇంటికి వస్తాడు. మేడం గారు, మేడం గారు అని పిలుస్తూ ఉంటారు. ఏంటి బావా, నా కోసం ఏం తెచ్చావు అని అడుగుతుంది సరోజ. ఏయ్ ఆగు, ఇది నీకోసం కాదు, మేడం గారి కోసం. మేడం గారు ఇదిగోండి, మీరు అడిగారు కదా, మీకోసం డ్రెస్ తీసుకొచ్చాను, వేసుకోండి అని ఇంకా అలా రిషి అయితే వసుధారాకి తన చేత్తో ఆ డ్రెస్సెస్ బ్యాగ్ని ఇస్తాడు. ఇంకా రిషి ఇచ్చిన డ్రెస్ చూడగానే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది వసుధార రిషి వైపు. సార్, నేను మీకు కేవలం డ్రెస్ తీసుకురమ్మని చెప్పాను, కానీ నా గురించి ఇంత పర్ఫెక్ట్గా నాకు ఇంతలా సెట్ అయ్యే కలర్ని మీరు ఎలా తీసుకువచ్చారు సార్ అని అడుగుతుంది వసుధార. ఇంకా రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. బావా, నాతో షాపింగ్కి రమ్మంటే అస్సలు రావు, నేను ఏం వేసుకుంటానో కూడా నీకు తెలీదు, అలాంటిది ఈ వసుధారాకి ఇంత మంచి బట్టలు ఎలా తీసుకొచ్చావు, ఇంత కరెక్ట్గా సెట్ అయ్యేలా ఎలా తీసుకొచ్చావు అని అడుగుతుంది ఇంకా సరోజ అయితే. ఇంకా రిషి అయితే అలా అంటావేంటి, నువ్వు వేసుకునే డ్రెస్ చూశాను కదా, అలాంటివే తీసుకొచ్చాను అంతే. మేడం గారు మీరు అడిగారు, నేను చేశాను, ఇంకా నన్ను క్వశ్చన్స్ అడగండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. సరోజ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా వసుధార సరోజ దగ్గరికి వచ్చి, చూసావా, ఇప్పటికైనా నమ్ముతున్నావా, నేను ఏమీ చెప్పకుండానే నా రిషి సార్ నా కోసం నాకు కరెక్ట్గా సెట్ అయ్యే బట్టలు తీసుకువచ్చారు. రిషి సార్ అప్పుడు కూడా ఇలాగే చేశారు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకో, ఆయన మీ రంగాబావ కాదు, మా రిషి సార్, నా రిషి సార్. పదిహేను రోజుల తర్వాత రిషి సార్ నోటి నుండే ఈ నిజం నువ్వే వింటావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార.
ఇంకా సరోజ చాలా బాధపడుతూ కోపంగా వసుధార వైపు చూస్తూ కళ్ళ నిండా కన్నీళ్లతో అక్కడి నుండి వాళ్ళ ఇంటికి పరుగు పరుగున వెళ్తుంది. నాన్న నాన్న అని ఏడుస్తూ ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తుందనమాట సరోజ. సరోజ వాళ్ళ నాన్న సంజీవ్ సరోజ వైపు చూస్తూ ఉంటారు. అమ్మా ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావమ్మా అని అడుగుతారు. ఇంకా సంజీవ్ అయితే సరోజని, నాన్న నాన్న చిన్నప్పటి నుండి నేను ఏమడిగినా ఏమడిగినా ఇస్తావు కదా, నాకు నాకు రంగాబావ కావాలి నాన్న, నాకు రంగాబావ కావాలి. చిన్నప్పటి నుండి తనే నా లోకం, తనే నా సర్వస్వం అనుకున్నాను. కానీ తను తను మారిపోతున్నాడు నాన్న. ఇప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి నా దగ్గర నుండి రంగాబావని లాగేసుకుంటుంది. నువ్వే నువ్వే ఎలాగైనా నాకు రంగాబావుకి పెళ్లి చేయాలి అని ఏడుస్తూ ఉంటుంది సరోజ. అమ్మా అదంతా పక్కన పెట్టు, ఆ రంగా నీకు సెట్ అవ్వడు సరోజ అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. అంటే నువ్వు నా మాట వినవన్నమాట, నాకు నచ్చింది చేయవన్నమాట, నేను కోరుకున్నది ఇవ్వవన్నమాట. ఇప్పుడు చెప్తున్నాను వినండి, రంగాబావే నా ప్రాణం. అలాంటిది తను నాకు దక్కడు అంటే ఈ ప్రాణాలే నాకొద్దు, నేను చచ్చిపోతా చచ్చిపోతా అని ఇంకా వెళ్ళి ఒక నైఫ్ తెచ్చుకోబోతూ ఉంటుందన్నమాట సరోజ. ఏయ్ ఆగు ఆగు, ఎందుకు ఎందుకు అలా చేస్తున్నావు? చూడు, నువ్వు నా ప్రాణం రా, అలాంటిది నువ్వు నీ ప్రాణాలు తీసుకుంటావంటే నేను ఊరుకుంటానా చెప్పు? నువ్వు ఆ లేని కుటుంబంలోకి వెళ్ళి ఎక్కడ కష్టపడతావోనని, వాళ్ళ చాలీ చాలని డబ్బులతో ఎక్కడ ఇబ్బంది పడతావోనని నేను ఆ రంగాన్ని నీకు దూరంగా పెట్టాలి అనుకున్నాను. కానీ నువ్వు రంగాన్ని ఇంత ప్రేమిస్తున్నావని తెలిసి కూడా నేను ఎలా ఎలా నీ ఇష్టాన్ని కాదని చెప్తాననుకుంటున్నావు? నువ్వు ఇలాంటి పని ఎప్పుడూ చేయొద్దు. రంగాకి నీకు పెళ్లి చేస్తానమ్మా. రేపు మీ అమ్మ నేను వెళ్ళి రంగాతో మాట్లాడి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించుకొని వస్తాను. ఈ సంజీవ నీకు మాటిస్తున్నాడు మాట అని ఇంకా సరోజ వాళ్ళ నాన్న సరోజకి మాటిస్తాడు. ఇంకా సరోజ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వసుధారా, నాకే ఛాలెంజ్ చేస్తావా? ఇప్పుడు చూడు, ఆ పదిహేను రోజుల్లోపే నేను బావని పెళ్లి చేసుకొని నీ అభిప్రాయం తప్పని, నువ్వు తప్పని నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేయకపోతే చూడు అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతూ హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. ఇటువైపు సరోజ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార దగ్గరికి రిషి వస్తాడు. వసుధార వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట రిషి. ఇంకా వసుధార అలా అప్పుడే కళ్ళు తెరుస్తుంది. వెంటనే వసుధారాని చూస్తూ నార్మల్ అయిపోతాడనమాట రిషి. మేడం గారు కాఫీ తాగండి అని ఇంకా కాఫీ తీసుకువస్తాడు రిషి వసుధార కోసం. సార్ మీరు నా కోసం కాఫీ అని అంటుంది వసుధార. అదేంటి మేడం, మీరు మా అతిథి, మీకోసం నేను కాఫీ తీసుకురాకపోవడం ఏంటి, తాగండి మేడం అని అంటాడు రిషి. సార్ ఇలా నేను తాగను సార్ అని ఆ కాఫీ కప్ తీసుకొని ఇంకా అప్పటిలా కాఫీ కాస్త సాసర్లో పోసి రిషికి కప్పిచ్చి తను సాసర్లో తాగుతూ ఉంటుంది వసుధార. రిషి అలా ఇంకా కప్లో కాఫీ తాగుతూ ఉంటాడు. వసుధార రిషి వైపు అలా ఇంకా ప్రేమగా చూస్తూ ఉంటుంది. రంగా రంగా అని సరోజా వాళ్ళ నాన్న గొంతు వినపడుతుంది. మామ గొంతులా ఉందే, నిన్న వడ్డీ ఇచ్చేశాను కదా అని వెంటనే వెళ్ళి హాల్లో చూస్తూ ఉంటాడు రిషి. ఇంకా అక్కడ సరోజ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ముగ్గురు ఫ్యామిలీతో సహా వస్తారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు రిషి. రంగా నీతో విషయం మాట్లాడాలిరా, రా కూర్చో అని అంటాడు ఇంకా వాళ్ళ సరోజ వాళ్ళ నాన్న సంజీవ. ఏంటి సంజీవ ఇంత పొద్దున్నే వచ్చావు అని అడుగుతుంది ఇంకా రిషి వాళ్ళ నాన్నమ్మ. అత్త పనుంది అందుకే వచ్చాను. చూడు రంగా, నీ దగ్గర ఏమీ లేకపోయినా, నువ్వు ఉన్నవాడివి కాకపోయినా నేను ఇవాళ నీ ఇంటికి వచ్చానంటే దానికి కారణం నా కూతురు. తినడానికి తిండి లేదని ఎంత చెప్తున్నా నా కూతురి బుర్రకి ఎక్కటం లేదు. అది నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. నిన్ను తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకోను అని అంటుంది. నువ్వు దాన్ని పెళ్లి చేసుకోకుండా ఏదేదో చేస్తున్నావంట కదా వేరే వాళ్ళతో అని వసుధార వైపు చూస్తూ ఉంటాడు సరోజ వాళ్ళ నాన్న. కాబట్టి దాని భయం దానికి ఉంటుంది. అయినా నా కూతురు అడిగింది నేను ఇప్పటి వరకు ఎప్పుడు కాదనలేదు, ఇప్పుడు కూడా కాదనాలి అనుకోవడం లేదు. అందుకే అదృష్టదేవి నీ తలుపు తట్టిందనుకో, నా కూతురు నిన్ను ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానంటుంది. కాబట్టి నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి. నేను నీకు కట్నం కింద నీ అప్పంతా మాఫీ చేసేస్తాను. హ్యాపీగా నా కూతురుతో నువ్వు నా ఇంట్లోనే ఉండొచ్చు. ఇల్లరికం వచ్చేసే. మీ నాన్నమ్మ మా అత్తమ్మని కూడా ఇంటికే తీసుకువస్తాను, సరేనా అని అంటాడు ఇంకా సరోజ వాళ్ళ నాన్న సంజీవ్. ఇంకా అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఇంతకంటే ఏం కావాలి, వాడి జీవితం బాగుండాలని నేను చూసేది. రే రంగా ఒప్పుకోరా అని అంటారు రిషి వాళ్ళ నాన్నమ్మ. వసుధార అలా ఇంకా రిషి వైపు చూస్తూ ఉంటుంది. సార్ ఖచ్చితంగా నో చెప్తారు అని మనసులో అనుకుంటుంది వసుధార. రిషి అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.